Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే నోరూరించే ఆనపకాయ సూర్యగుమ్మడికాయ దప్పలం అండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. మా సైడ్ అయితే చాలా బాగా చేస్తారు. ఇది పండగల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇందులో ఇంకా కావాలంటే వంకాయ అది కూడా వేసుకోవచ్చు, ములక్కాడ అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ రెండు చేశానండి, ఆనపకాయ అలాగే సూర్యగుమ్మడికాయ రెండు కలిపి చేశాను. నిజంగా వేడివేడి అన్నంలో వేసి తింటే ఉంటుందండి. ఈ పీసులు పెద్ద పెద్ద ముక్కలు తింటుంటే చాలా బాగుంటుందండి. పులుసు చూసారు ఎంత చిక్కగా ఉందో. ఇక నేను ఎలా చేసానో చూడాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఆనపకాయ ఇలా పెద్ద ముక్కలు కోసాను. అలాగే సూర్య గుమ్మడికాయ చూడండి ఫ్రెండ్స్, ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ముక్కలు ఎప్పుడు పెద్దగానే ఉండాలండి ఈ దప్పలం పులుసుకి అనేది. ఇందులో మీరు ఇంకా వంకాయ ములక్కాడ అన్నీ కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక మూడు టమాటాలు చిన్న సైజు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా ముక్కలుగానే కట్ చేసి అవి కూడా కుక్కర్లో వేసానండి. ఒక స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని వాటర్ వేసుకోవాలి అండి. చాలా సింపుల్ ఈ కర్రీ చేయడం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేసిన తర్వాత కొంచెం ముక్కలు దగ్గరగా వచ్చే వరకు వేసుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఎక్కువ విజిల్స్ రాకూడదు, ఒక రెండు విజిల్స్ వరకే ఉడకనివ్వాలి. ఇంతలో కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం పెద్దదే చింతపండు తీసుకోండి. ఒకసారి కడిగేసిన తర్వాత ఆల్రెడీ చింతపండు మెత్తగా ఉందండి, అందుకని చెప్పి అందుకని చెప్పి వెంటనే జ్యూస్ తీసేస్తున్నానండి. ఇలా జ్యూస్ తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. ఆవిరంతా పోయిన తర్వాత ఎక్కువసేపు మూత పెట్టి ఉంచకూడదండి. వెంటనే ఆవిరి పోయిన తర్వాత జ్యూస్ తీసుకున్నాం కదా చింతపండు, ఈ జ్యూస్ అనేది ఇందులో వేసేసుకోవాలి. చూడండి ముక్కలు ఉడికిపోయాయండి, మెత్తగా ఉన్నాయి. ఎక్కువ కలపకుండానే ఇలాగే ఉంచి చింతపండు జ్యూస్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే బెల్లం ముక్క మరీ ముఖ్యంగా అండి. ఒకవేళ తీపి ఇష్టం లేకపోతే మానేయవచ్చు. తీపి తినేవాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా బెల్లం వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద మళ్ళీ ఒక వన్ మినిట్ ఉడకనివ్వండి పులుసు చిక్కదనం కోసం. అలాగే మనం వేసిన ఉప్పు తీపి అనేది ముక్కలకు పట్టాలి కాబట్టి ఇలా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు పులుసు కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వండి. ఈ పులుసు కొంచెం పలచగా ఉంది కదండి, ఇది చిక్కబడడం కోసం అలాగే ఉప్పు అది సరిపోయిందో లేదో కూడా చూసుకుని వేసుకోండి. ఈ టైంలో పులుసు చిక్కదనం కోసం ఒక స్పూను శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ శనగపిండి వాటర్ బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇది కూరలు అనేది వేసేసుకోవాలండి. ఇలా శనగపిండి వేయడం వల్ల పులుసు అనేది చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, మనకి ఇలా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా ఉడికేసరికి పులుసు అనేది చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు వేసి ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకుని పోపు మాడే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, పోపు అనేది మాడి మాడలేనట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం కూర అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. నాకైతే వేడివేడిగా అన్నంలో వేసేసుకొని తినేయాలనిపిస్తుందండి. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. నిజంగా దీని రుచి తెలిసిన వాళ్ళు కంపల్సరీ చేసుకుంటూనే ఉంటారు ఎప్పుడూను. మా ఇంట్లో అయితే చాలా ఇష్టమండి, మా వారు బాగా ఇష్టంగా తింటారు, అస్తమాలు చేయమంటారు. ఉప్పు తీపి అనేది కరెక్ట్గా వేసుకోవాలండి, అప్పుడే దానికి టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు ఎక్కువైనా బాగోదు, అలాగే తీపి మరీ ఎక్కువైనా బాగోదు. అది మాత్రం కరెక్ట్గా చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్, నిజంగా తప్పకుండా బాగుంటుంది. ఇది పాతకాలపు వంటలైనా కూడా ఇది ఆరోగ్యానికి కూడా సూర్యగుమ్మడికాయ చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, నిజంగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.